Blockbuster super hit Harihara Veeramallu. పిచ్చి పిచ్చెక్కిపోతుంది లోన.
ప్రతి సినిమాకి కాళ్ళ ఎగరేసుకుంటాం, ఈ సినిమాకి మాత్రం మీసాలు మీసాలు మేరేసుకుంటూ చెప్పుకోవాలి.
బ్రో మా శాతం అయితే మా రికార్డులు కొట్టమంటారుగా, పుష్ప
రికార్డుల రికార్డుల ఉదేస్తాం చూడండి భయ్యా. వాళ్ళ ఫేక్ కలెక్షన్ అంతా మేము బద్దలు కొట్టి మేము చూపిస్తాం.
ఎన్ని కోట్లు వస్తుంది?
ఎన్ని కోట్లు? మాక్సిమం పంతొమ్మిది వందల కోట్లు కొట్టొచ్చు భయ్యా.
పుష్ప రికార్డులు పోతాయి.
ఉండదు బాయ్, ఉండదు. హవా హవా అంటే హవా.
పోతే ఈజీ పోతే మ్యాడ్ ఉంది సినిమా.
జ్యోతి కృష్ణ నైన్టీ ఇయర్స్ సినిమా తీశాడయ్యా, మత్తు మత్తులో సినిమా తీశాడు.
ఇప్పుడు ఇప్పటి వరకు pawankalyan వంద కోట్ల సినిమాలు అన్నారు, ఈ మూవీ వంద కోట్ల షేర్ కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందా?
వంద కోట్లు కాదు, చాలా తక్కువ.
ఒక్క విషయం అండి, ఒక్క విషయం, మీరు కలెక్షన్ దగ్గర ఆగిపోయారు. ఆయన వంద కోట్లు దానాలు చేసుకుని దిశగా పోతున్నాడు. ఆయన ఆయన వంద కోట్ల ప్రజలకి న్యాయం చేయడానికి పోరాడుతున్నాడు. అలాంటి మనిషికి వంద కోట్ల షేర్ కాదు. ఈ సినిమాతో కళ్యాణ్ గారు సినిమా అభిమానులు ఆనందపడతారు. అలాగే ఇది ధర్మం కోసం పోరాటం అంటున్నారు. ఆయన అక్కడ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు. ఈ సినిమాతో కళ్యాణ్ గారు ఇంకా మరింత ఎత్తుకు ఎదుగుతారు. మా ఫ్యాన్స్ అందరికీ అంతులేని ఆనందాన్ని ఇస్తారని నేను నమ్ముతున్నాను. జై హింద్.
పదకొండుకి వచ్చినాయి.
వందల కోట్లు దానం చేసేటోడే, వందల కోట్లు దానం చే మా దేవుడు.
బోర్డులు ఒకటే పెట్టేది, ఏం బీకలేరు, ఏం బీకలే, బోర్డులు ఒకటే పెట్టేది.
యాంకర్ శ్యామలనంట, యాంకర్ శ్యామలనంట, దానికి pawankalyan కల్పించలేడంట. ఒక్కసారి చూపించాడు pawankalyan.
ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన కళ మొత్తం ఇప్పుడు నెరవేరుతుంది. ఈసారి మాత్రం బాక్స్ ఆఫీస్ ని పక్క గుంజి కొడితే బాక్స్ ఆఫీసులు పగిలిపోతాయి.
ఫ్లాప్ అని ఇప్పుడేమంటారు?
ఇప్పుడు అనమానండి, ట్రోల్ ఎవరు చేశారు ఇప్పుడు అనమానండి.
అంటే
పొజిషన్ లో లేనప్పుడే అపోజిషన్ చుక్కలు చూపించిన రోజులు అయ్యి, అది ఇప్పుడు పొజిషన్ లో ఉన్నాం. రౌడీజం రౌడీజం నా కొడుకు లేదు అన్నారు. కళ్యాణ్ బాబు గారు రౌడీజం చూస్తే చుక్కలే నా కొడుకులకి.
అంటే డిప్యూటీ సీఎం యొక్క ఫస్ట్ మూవీ కదా, ఎలా అనిపిస్తుంది
అన్న? ఆయన పొజిషన్ లేని అపోజిషన్ లోనే ఆయన అసలు ఎలా అన్నా కళ్యాణ్ బాబు సినిమా అంటే దేవుడు వచ్చిన సినిమా.
చాలా బాగుంది. ఈసారి pawankalyan గారి లుక్స్ లో చాలా బాగున్నారు. చాలా షార్ట్స్ కూడా చాలా బాగున్నాయి. సూపర్.
ఎవ్రీ షాట్ చాలా బాగుంది. అండ్ ఇదైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ ఫ్యాన్స్ కూడా it's an eye feast.
Pawan Kalyan గారు ఎలా ఉన్నారు స్క్రీన్ మీద?
నెక్స్ట్ లెవెల్ ఉన్నారు. ఐదు సంవత్సరాల తర్వాత ఆయన స్క్రీన్ మీద చూడడమే జనాలందరికీ అదృష్టం.
పుష్ప రికార్డులు వెళ్తాయి.
కంపేర్ చేసుకోవడం వేస్ట్ పుష్ప రికార్డ్స్ తో, but it's gonna be a blockbuster for sure. చాలా చాలా Action sequences and everything చాలా బాగున్నాయి. అండ్ pawankalyan గారు అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నారు. ఇట్స్ నేను చెప్తున్నా కదా, బ్లాక్ బస్టర్ కొట్టేస్తున్నారు.
ఇప్పుడు ఎవడో బచ్చాగాళ్ళు ఐదు వందల టికెట్లు, ఆరు వందల రూపాయలు పెట్టి టికెట్లు, పది పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టినప్పుడే వంద కోట్లు కొట్టేవాడిని అత్తారింటి దారేది. అది కళ్యాణ్ బాబు సినిమా ఆపోజిషన్ లో ఉన్నప్పుడే చుక్కలు చూపించాం. ఇప్పుడు పొజిషన్ మాది, పొజిషన్ మాది. అది
అంటే వంద కోట్ల సినిమా లేదంటున్నారు కదా కొంతమంది ట్రోల్ చేసి.
ఎవరు అన్న ఎవడు తెలుసు అన్న, ఇప్పుడు కూడా లాక్డౌన్ కిట్లు చెడ్డీలు ఒకటేసుకొని వస్తున్నారు, చెడ్డీలు ఒకటేసుకొని వంద మాట్లాడతారన్న, వంద మాట్లాడతారు.
బాస్ సినిమాకి టీజర్ వస్తే చాలా నచ్చలు పడతాయి అందరికి, సినిమా రావాల్సిన
మాటలతో చెప్పం. కళ్యాణ్ బాబుకి ఆన్ కళ్యాణ్ బాబుకి ఆన్లైన్ లో కానీ ఏమన్నా ఎవడన్నా మాట్లాడితే ఆఫ్లైన్ లోనే దిగుతాడు, ఆఫ్లైన్ లోనే తెలుసుకుంటాడు. అది కళ్యాణ్ బాబు ఎప్పుడు ఫ్యాన్స్ కానీ ఎవరైనా మాటలతో చెప్పరు, చేసి చూపిస్తారు.
ఎలా ఉంది?
చాలా బాగుందన్న, చాలా బాగుంది. కళ్యాణ్ గారు సూపర్ ఉంది, అద్భుతంగా ఉంది. ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇంత బాగుంటదని. విజువల్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నారు, చాలా పెద్ద హిట్ అవుతుంది.
కాదు కాదు, ఆ డైలాగ్ ఏంటి, కొంతమంది నేను రాకూడదని కోరుకుంటున్నారని ఏదో అది
ఏం లేదన్న, అలాంటిది ఏం లేదు. అన్ని డైలాగ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది, చాలా పెద్ద హిట్ అవుతుంది.
పవన్ కళ్యాణ్
జై పవర్ స్టార్.
కళ్యాణ్ బాబు సినిమాకి pawankalyan ఫ్యాన్స్ కన్నా కూడా ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఆటోమేటిక్గా వెయిట్ చేస్తున్నారు. అది ప్రభాస్ ఫ్యాన్స్ కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ చాలు, ఎవడు అక్కరా మాకు ఇక. అది
కొంతమంది ఈ మధ్య రెండు వేల కోట్ల రికార్డులు కొట్టి మాట్లాడుతున్నారు,
ఎవరు? ఐదు వందలు టికెట్ పెడితే ఐదు వేల కోట్లు కొట్టింది బెట్టుకత్త. ఐదు వందలు టికెట్ పెడితే
బాబు కళ్ళు చూపిస్తాం ఒక్కొక్కరికి, సినిమాతో కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాం ప్రతి ఒక్కరికి.
అందరూ యునైటెడ్ టీఎఫ్ఐ కాదని తెలుసుకోవడానికి వస్తే మంచిగున్న వాళ్ళకి మంచి బాబు కళ్యాణ్ బాబు, లేదంటే బాబులకే బాబు కళ్యాణ్ బాబు. వాళ్ళు పొజిషన్లో ఉన్నప్పుడే చుక్కలు చూపించాం మేము, అదే చెబుతుంది. వాళ్ళు పొజిషన్లో ఉండి మేము ఆపోజిషన్లో ఉన్నప్పుడే చుక్కలు చూపించాం. ఇప్పుడు రప్ప రప్ప నరుకుతా ఉంటే మేము చేతులు కొట్టుకుని కూర్చుంటాం. ఆయన మీద ఎంట్రుకు రాలినా కూడా ఆఫ్లైన్లో దిగిపోతారు అనమాట.
నిన్న మొన్న వచ్చినాడు పిల్ల బచ్చాగాళ్ళు జియో సిమ్ములు దొరికిన ప్రతి ఒక్కడు ట్రోలింగ్ చేస్తాడు. ఆయన రేంజ్ ఏంటో, ఆయన కెపాసిటీ ఏంటో, ఆయన క్యాపబిలిటీ ఏంటో ఖుషీ సినిమా కాదు కదా, తమ్ముడు సినిమా నుంచి చూస్తున్నాం మేము. తొలి తొలి ప్రేమ సినిమా నుంచి చూస్తున్నాం.
ఇంకోటి మర్చిపోతున్నారు, కింగ్ ఆఫ్ ఓపెనింగ్స్ అని పేరు పెట్టిందే కళ్యాణ్ బాబుకి. ఇప్పుడు వంద వంద కోట్లు రెండు వందల కోట్లు అంటున్నారు కదా, పది రూపాయల టికెట్తో కూడా రికార్డు పెట్టిన చరిత్ర మా కళ్యాణ్ బాబు.
మా భీమ్లా నాయక్ చరిత్ర అది. ఐదు రూపాయలు పది రూపాయలు పదిహేను రూపాయలతో తొంభై ఎనిమిది కోట్లు షేర్ పెట్టిన రికార్డు మాది. అలాంటిది పవర్ మాది, రేట్లు మావి, ఏ రేంజ్ లో ఉండబోతుందో చూపిస్తాం. అందరికీ అందరికీ ఒకటే చూస్తున్నాం అన్న, నార్త్ అయినా సౌత్ అయినా, పవర్ అయినా పాలిటిక్స్ అయినా, సినిమా అయినా బాక్స్ ఆఫీస్ అయినా, బ్యాలెట్ బాక్స్ అయినా ఎలక్షన్ అయినా, మేము దిగనంత వరకే.
బ్రో పుష్ప రికార్డులు లేచిపోతాయి బ్రో.
పుష్ప రికార్డులు కాదన్న, సినిమా హండ్రెడ్ కోర్స్ కొడుతుంది అంతే. ఇప్పుడు వరకు ఎవరు హండ్రెడ్ కోర్స్ లేదన్నాడు, వాడికి సినిమాతో చూసి చూపిస్తాం.
రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, సినిమా సన్యాసం తీసుకున్నాడు, ఈయనకి ఏం సినిమాలు తీస్తాడు, ఈయనకేం ఫ్యాన్స్ ఉంటారంటే తప్పు.
బ్లాక్ బస్టర్ వంద కోట్లు ఫస్ట్ డే వస్తాయి.
ఎలా ఉన్నాడు లోపల? పవన్ అన్న ఎలా ఉన్నాడు లోపల?
పవన్ అన్న అద్భుతంగా ఉన్నాడు, చించేసిండు, ఫైట్లు కుమ్మిండు డైరెక్ట్. గుర్రం సీన్ ఘోరంగా ఉంది.
సౌండ్ కూడా వేరే లెవెల్ ఉంది.
pawankalyan కాదు, ఇది ఒక pawankalyan వైకుంఠం. మేము pawankalyan దర్శనానికి వచ్చినాం అన్నయ్య. వైకుంఠం ఇది.
బాగా జరిగిందా?
బాగా జరిగింది అన్న, మీరు అనుకున్న దానికన్నా ఇక్కడే జరిగింది.